2024 టెట్లో అంటే సెషన్ 1 సెషన్ 2లో వచ్చినటువంటి ప్రశ్నలు తెలుగు సంబంధించింది, అదేవిధంగా బయాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు మనం తెలుసుకుందాం. వాటికి సంబంధించిన సమాధానాలు కూడా చూద్దాం. అంటే తెలుగు నుంచి వచ్చింది ఏదంటే తెలుగు సౌధం. సౌధం అనే పదానికి అర్థం ఏమని? అర్థం అంటే భవనం. సౌధం అనే పదానికి అర్థం భవనం. తర్వాత బలిపుష్టం ఉత్పత్తి అర్థం అనే అర్థం కాకి. తర్వాత నిక్కం అనే పదానికి అర్థం అనే అడగడం జరిగింది. నిక్కం అంటే నిజము. మళ్ళీ తర్వాత సూక్తి అనే పదానికి ప్రకృతి పదం అని అడిగారు. సూక్తి ప్రకృతి పదం సుత్తి. తర్వాత సౌదామిని అనే పదానికి అర్థం ఏమిటి అని అడగడం జరిగింది. సౌదామిని అంటే మెరుపు. తర్వాత గృహం, గృహం అనే పదానికి వికృతి పదం. అక్కడ ప్రకృతి అడిగిండు, తర్వాత ఇక్కడ వికృతి కూడా అడగడం జరిగింది. గృహం అనే పదానికి వికృతి పదం గీము. తర్వాత ఒకటి మా ఊరిలోని చెరువు సముద్రమును తలపిస్తుంది అంటే మా ఊరిలోని చెరువు సముద్రం తలపిస్తుందని అడిగారు. దీన్ని ఏ అలంకారం అని అడిగారు. దీని యొక్క అలంకారం అతిశయోక్తి అలంకారం. అంటే ఊహించిండు ఎక్కువ కాబట్టి అతిశయోక్తి ఎక్కువ ఉన్నదాన్ని ఎక్కువ చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ దీని యొక్క అలంకారం అతిశయోక్తి అలంకారం. తర్వాత పద్యానికి సంబంధించిన మరియు గద్యానికి సంబంధించినటువంటి పద్యం గద్యంకి సంబంధించినటువంటి ప్రశ్నలు కొన్ని అడిగారు. వాటికి సంబంధించిన కొన్ని తర్వాత చూద్దాము. తర్వాత శార్దూల గణం యొక్క అడగడం జరిగింది. శార్దూలకు సంబంధించినటువంటి తెలుగు సంబంధించినటువంటి ఇంకా సైన్స్ సంబంధించిన కొన్ని చూద్దాం. ఇప్పుడు సైన్స్ నుండి వచ్చినటువంటి ప్రశ్నలు. ఇది పాలను శుద్ధి చేయునది ప్రక్రియ ఇది అంటే పాలను శుద్ధి చేసే ప్రక్రియ ఏదని అడిగిండు. దీన్ని ఏమంటే పాశ్చరైజేషన్ అంటారు. పాశ్చరైజేషన్ అంటారు కాబట్టి ఇది ఏ క్లాస్ నుంచి వచ్చిందంటే 8వ తరగతి నుంచి ఈ యొక్క ప్రశ్న రావడం జరిగింది. నల్లవ్యాలీ ఏ జిల్లాలో ఉంది? నల్లవ్యాలీ ఏ జిల్లాలో ఉంది? మెదక్ జిల్లాలో. ఇది 7th class. అంటే మనకు ఎక్కువ అకాడమీకి సంబంధించిన బుక్స్ నుండే ప్రశ్నలు ఎక్కువ వచ్చినాయి. అంటే అక్కడ అంటే 6th నుంచి మనకు 10th వరకు ఉన్నటువంటి అకాడమీ బుక్స్లో దాని నుండి ఎక్కువ ప్రశ్నలు ఇచ్చారు. కాండం యొక్క రూపాంతరం ఏది? కాండం యొక్క రూపాంతరము దీనికి సంబంధించినటువంటి మన బుక్స్లో దీనికి సంబంధించిన ఆన్సర్స్ ఉంటాయి. అయితే అక్కడ ఆప్షన్స్ మనకి ఇక్కడ లేదు. కప్ప శ్వాస అవయవం ఏది? కప్ప శ్వాస అవయవం ఏది? చర్మం. కప్ప యొక్క శ్వాస అవయవం చర్మం. తర్వాత వరద నీరును ప్రాజెక్టులో దేనితో కొలుస్తారు? వరద నీరును ప్రాజెక్టులు దేనితో కొలుస్తారు అంటే అడుగులతో కొలుస్తారు. తర్వాత ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు ఎవరు? ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు Leo Henrik Baekeland. Leo Henrik Baekeland. ఇది 8వ తరగతికి సంబంధించిన ప్రశ్న. నిమిషానికి గుండె 72 సార్లు కొట్టుకుంటే వారానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అని అడగడం జరిగింది. అంటే మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి, వారానికి అని అడిగిండు. నిమిషానికి 72 అంటే గంటకి ఎంత కొట్టుకుంటుంది, ఒక్క రోజుకి ఎంత కొడుతుంది, మళ్ళా వారానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అనేది క్వశ్చన్ ఇక్కడ క్వశ్చన్ అడిగిండు. కాబట్టి ఒక వారానికి 7,25,760 సార్లు గుండె కొట్టుకుంటుంది.
చూడండి, నిమిషంకు 72 గంటకి ఎన్నిసార్లు అవుతుంది నిమిషంకు, అట్లా ఆ ప్రకారం లెక్క చేస్తే మనకు ఒక్క రోజుకి ఎంత, 24 గంటలకు ఎన్నిసార్లు కొట్టుకుంటుంది మరియు వారానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అనేటువంటి క్వశ్చన్ దీనికి సరైన సమాధానం ఇది. 400 సంవత్సరాలు తేనెటీగల పరిజ్ఞానం ఉన్నవారు ఎవరంటే ఈజిప్ట్ దేశస్థులు. దీనికి సంబంధించిన 8th class question ఇది. తర్వాత Na2SO4 plus BaCl2 అనేటువంటి ప్రశ్నకు సమాధానం ఇది, BaSO4 plus 2 NaCl. తర్వాత ఈ క్వశ్చన్ అడిగాను, వలయాలు ఎక్కువ ఉన్న గ్రహం ఏదైనా అడగడం జరిగింది. దానికి సంబంధించిన సమాధానం బుక్స్లో ఉంటుంది, చూడాలి. తర్వాత గురుత్వ త్వరణం ప్రతిపాదించింది ఎవరైనా అడగడం జరిగింది. తర్వాత విద్యుత్ శక్తికి పారిశ్రామిక రంగంలో ప్రమాణాలని అడగడం జరిగింది. ఈ ప్రశ్న కూడా అడిగిండు కాబట్టి ఇవి కొద్దిగా చూసుకోండి. అంటే ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్ రాయే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రశ్నలు కూడా బయాలజీ నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.